అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మనం ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే పిల్లలకు హ, అల, క్ష, బండిర ఈ 4 అక్షరాలతో పదాలు నేర్పించాం కదండి. మరి ఇక్కడతో ప్రీవియస్ వీడియోలో మనము ఆ పదాలను కంప్లీట్ చేసాం. అంటే అక్షరమాలతో వచ్చే పదాలను మనం కంప్లీట్ చేసాం కదండి. మరి ఈరోజు మనము గుణింతాలు పిల్లలకు నేర్పిద్దామండి. గుణింతపు గుర్తులు కూడా మనం ఆల్రెడీ నేర్పించాము. అయితే ఒకసారి అవి కూడా చూద్దాము. గుణింతపు గుర్తులు చూసి నెక్స్ట్ గుణింతం నేర్పిద్దామండి పిల్లలకు. అయితే ఆ నుండి బండిరా వరకు ఏవైతే మన పదాలు నేర్పించామో ఇవి ప్రతిరోజు ప్రాక్టీస్ చేయించండి. కొన్ని వర్డ్స్ని ప్రాక్టీస్ చేయించండి. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఏమంటారు, అక్షరమాల అయిపోయింది, అక్షరమాలతో వచ్చే పదాలు అయిపోయాయి, గుణింతపు గుర్తులు నేర్పించాము. నెక్స్ట్ చదవడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం నేర్పించే గుణింతాలు. ఇవి ఎంత పెద్ద పదాలైనా వాక్యాలైనా చదవడానికి ఇవి ఎంతగానో హెల్ప్ చేస్తాయండి గుణింతాలు. కాబట్టి ఇవి ఖచ్చితంగా పిల్లలకు కరెక్ట్గా చదవడం అనేది వస్తే వాళ్ళు ఎంత పెద్ద పదమైనా చదవడానికి అవకాశం ఉంటుంది. గుణింతాలు, నెక్స్ట్ వచ్చేసరికి ఒత్తులు, ఇవి రెండు కూడా కంప్లీట్ చేస్తే పిల్లలు ఎంత పెద్ద వాక్యమైనా సులువుగా చదవడానికి అవకాశం ఉంటుంది. సో మనం ఇప్పుడు గుణింతపు గుర్తులను ఒకసారి మనము చూసి నెక్స్ట్ కాగుణింతము పిల్లలకు పరిచయం చేద్దాం. ఓకేనా అండి? గుర్తులను పిల్లలకు నేర్పిద్దామండి. గుణింతపు గుర్తులు ఇవి మనము పిల్లలకు ఆల్రెడీ నేర్పించాము. ఆ అంటే తలకట్టు, ఆ దీర్ఘం, ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రు రుత్వం దీర్ఘం, ఏ ఏత్వం, ఏ ఏత్వం దీర్ఘం, ఐ కింద ఐత్వం. నెక్స్ట్ ఓ ఓత్వం, ఓ ఓత్వం దీర్ఘం, ఔ ఔత్వం, అం సున్నా, అహ విసర్గ. చూసారు కదండి, ఇవి మనము పిల్లలకు నేర్పించాము. ఆ తలకట్టు, ఆ ఇక్కడ చూడండి దీర్ఘం అంటే దీర్ఘం తీసి పలకాలి. ఈ గుడి, ఈ గుడి దీర్ఘం, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘం, రు రుత్వం, రూ రుత్వం దీర్ఘం, ఏ ఏత్వం, ఏ ఏత్వం దీర్ఘం, ఐ కింద ఐత్వం, ఓ ఓత్వం, ఓ ఓత్వం దీర్ఘం, ఔ ఔత్వం, అం సున్నా, అహ విసర్గ. ఇవి పిల్లలకు మనము ఇవి నేర్పించాము ఆల్రెడీ. అయితే ఎవరైతే ఆ వీడియో చూడలేదో, అంటే మనము నాలుగు నాలుగు నేర్పించాము. తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, ఇవి ఒకసారి నేర్పించాము. కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం ఇక్కడ వరకు ఒకసారి, ఏత్వం, ఏత్వం దీర్ఘం, కింద ఐత్వం, ఇలా అంటే కొన్ని కొన్ని నేర్పించాము. ఇప్పుడు పిల్లలు వీటిని ఏం చేయాలంటే ఇలా రాయాలి, వాళ్ళ ఓన్గా రాయాలి, మన హెల్ప్ లేకుండా. గుణింతపు గుర్తులు రాయండి అంటే ఇలా రాయాలి. ఆ తలకట్టు, అంటే ఇక్కడ మనకి ఎలా సౌండ్ వస్తుందో ఇక్కడ కూడా అలా దీర్ఘం తీసి చదవాలి గుణింతంలో ఇలా. నెక్స్ట్ వచ్చేసి వీటిని పిల్లలు రికగ్నైజ్ చేయాలి, అంటే గుర్తుపట్టాలి. మనము ఇప్పుడు ఇలా ఉన్నాయి, మనము ఇది ఏంటి అని అడుగుతాం, అంటే వాళ్ళు ఏత్వం అని చెప్పాలి, ఇది ఏత్వం అని చెప్పాలి. ఇదేంటి అని అడుగుతాం, ఇదేం గుర్తు, దీర్ఘం అని చెప్పాలి. నెక్స్ట్ ఇదేంటి అని అడుగుతాం, ఈ గుర్తు పేరేంటి అంటే కొమ్ము అని చెప్పాలి. పిల్లలు ఏం చేస్తారంటే జనరల్గా మనం ఇది అడిగితే తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం, కొమ్ము ఇలా లైన్గా చదువుతారు. అలా కాదు, డైరెక్ట్ వాళ్ళు మనము ఇదేం గుర్తు అంటే కొమ్ము అని చెప్పాలి. నెక్స్ట్ ఇదేం గుర్తు అంటే రుత్వం దీర్ఘం అని చెప్పాలి. నెక్స్ట్ ఇదేం గుర్తు అంటే ఏత్వం దీర్ఘం అని చెప్పాలి. అంటే ఇలా. నెక్స్ట్ ఇదేం గుర్తు అంటే ఔత్వం అని చెప్పాలి. అంటే పిల్లలు అలా చెప్పే వరకు కూడా మనం ఓపికతో వెయిట్ చేయాలి. పిల్లలు అలా చెప్పాలి అంటే వాళ్ళు డైలీ ఇవి రాయాలి, చదవాలి, బాగా చదవాలి, చదివితేనే వస్తాయి. రాయడం ఒకటి ఇంపార్టెంట్ కాదు, వాటిని గుర్తుపడితే గుణింతం అనేది చాలా ఈజీగా పిల్లలు నేర్చుకోగలుగుతారు. ఓకేనా అండి? ఇలా అంటే ఇవి గుణింతపు గుర్తులు. ఇలా పిల్లల చేత ఎక్కడ పడితే అక్కడ డిక్టేషన్ చెప్పాలి. మనం డిక్టేషన్ అంటే ఎలా చెప్పాలి? ఔత్వం రాయమని చెప్పాలి. ఔత్వం అంటే వాళ్ళు ఇలా రాయగలగాలి. ఓత్వం దీర్ఘం, కొమ్ము దీర్ఘం, రుత్వం దీర్ఘం, సారీ ఓకే రుత్వం దీర్ఘం. ఇలా అంటే మనం డిక్టేషన్ చెప్పినా వాళ్ళు రాయగలగాలి. మనము ఒక గుర్తు చూపెట్టి అడగగానే వాళ్ళు టకాలమని చెప్పాలి. అలా చెప్తే పిల్లలకు అవి వచ్చినట్టు. ఓకేనా అండి? ఇలా మీరు ప్రాక్టీస్ చేయించండి పిల్లల చేత. దీనికి చాలా ఓపిక ఉండాలి, తొందరపడితే మాత్రం రావండి అక్షరాలు. పిల్లలకు చాలా ఓపికతో అంటే మనము చదవడానికి ఏదైనా ఒక వాక్యాన్నైనా ఒక పదాన్నైనా ఒక వాక్యాన్ని ఏది తీసుకున్నా సరే చదవాలంటే ఇవి రావాలి. మెయిన్ ఇవి వచ్చి ఇవి గుర్తుపట్టి గుణింతాలు చదివితేనే, వాటితో పాటు ఒత్తులతో వచ్చే పదాలు ఉంటే ఒత్తులు వస్తేనే వస్తాయి. కాబట్టి ఇవి వాటికి ప్రాణం. పదాలకైనా పెద్ద పెద్ద వాక్యాలు చదవడానికి ఇవి రావాలి, కంపల్సరీ రావాలి. కాబట్టి ఇవి అలా వచ్చే వరకు నేర్పించండి. ఓకేనా అండి?
నెక్స్ట్ మనము కాగుడింతంను పిల్లలకు పరిచయం చేద్దామండి ఈరోజు. కాగుడింతం. కాగుడింతం. కాగుడింతము మనము అంటే ఫస్టే మనము కానుండి కదండి స్టార్ట్ చేసేది గుణింతాలు. గుణింతపు గుర్తులు కంప్లీట్గా వచ్చాక మీరు స్టార్ట్ చేయండి, ఓకేనా అండి? అయితే ఈరోజు మనము 4 నేర్పిద్దామండి. గుణింతం మొత్తం కూడా పిల్లలకు నేర్పిస్తే రాదు కాబట్టి 4 4 గుణింతాలు అంటే క, కా, కి, కీ, ఇంతే వరకే. చూడండి, ఈ 4 నేర్పించండి. అయితే ఇది చదవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు పిల్లలకు ఆల్రెడీ గుణింత గుర్తులు వచ్చాయి కాబట్టి చదవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి రాయగలుగుతారు. మనం ఒకసారి చూపెడితే వాళ్ళు రాయగలుగుతారు, బట్ వాళ్ళు చదవలేరు. అంటే ఇన్ని నీట్గా అంటే ఈజీగా పిల్లలు చదవాలి అంటే మనం గుణింతపు గుర్తుల దగ్గర చెప్పాలి. నెక్స్ట్ ఇప్పుడు గుణింతాలు వచ్చే దగ్గర కూడా మనం దీర్ఘం తీసి చదవడం అనేది పిల్లలకు ఇంపార్టెంట్. అలా నేర్పించాలి. కా చూడండి, ఒకసారి నేను చదువుతాను. కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘం ఇస్తే కీ, కా గుడిది ఈ అని మనం చదివాం కదండి. ఇక్కడ గుర్తుందా మీకు? ఆ, అలలో ఆ, ఆకు, ఆవు, కా, కాకి అంటే దీర్ఘం తీయాలి. ఇక్కడ చూడండి, కీ, ఈ. చూడండి ఇక్కడ దీంతో సంబంధం అంటే పిల్లలకు అలా మైండ్లో రావాలి. కా, కాకు దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘం ఇస్తే కీ. అంటే ఇలా చదివితే పిల్లలు పదాలు ఈజీగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాతో వచ్చే అక్షర పదాలు ఏముంటాయండి? కాకి, కారు. అంటే అక్కడ వాళ్ళు దీర్ఘం. పిల్లలు ఏం చేస్తారంటే మనం కాకి అని నేర్పిస్తాము, వాళ్ళు ఇది రాస్తారు, కకి అని రాస్తారు. అప్పుడు ఇది రాంగ్ అవుతుంది. పిల్లలు ఎవరైతే నీట్గా అంటే అబ్జర్వ్ చేస్తారో, దీర్ఘం అనేది మనం చెప్పేటప్పుడు దీర్ఘం అంటే ఇది అని గుర్తుపడతారో వాళ్ళు మాత్రమే కాకి అని రాస్తారు. సో మనం అలా పిల్లలకు నేర్పించేటప్పుడే కరెక్ట్ ప్రాసెస్లో నేర్పించాలి. మనము ఏదో పిల్లలు చదువుతున్నారు, ఓకే వదిలేద్దాము, వాళ్ళు కరెక్ట్గానే రాస్తున్నారు కదా, చదవడం ఏముంది, వాళ్ళే పోతుంటే పోతుంటే నేర్చుకుంటారు అంటే అది చాలా తప్పు. మనం ఏదైతే నేర్పిస్తామో అది కరెక్ట్ ప్రాసెస్లో కరెక్ట్ వేలో మనం నేర్పిస్తేనే పిల్లలు చదవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు నాలుగు నాలుగు అక్షరాలు నేర్పిద్దాం, అంత తొందర ఏం లేదు. కా, కాకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, కాకుడు దీర్ఘమిస్తే కీ, ఇలా నేర్పించండి. అయితే చాలామంది పిల్లలు చేసే మిస్టేక్ ఏంటంటే, వాళ్ళకి ఎందుకు తెలుగులో తప్పు చాలా మిస్టేక్స్ ఉంటాయి, చాలా తప్పులు ఉంటాయంటే వాళ్ళు ఎలా చదువుతారంటే కా కా కి కి ఇలా చదువుతారు. అప్పుడు దీనికి దీనికి మధ్యలో వ్యత్యాసం అనేది వాళ్ళకు తెలియదు. కా కా కి కి ఇలా చదువుతారు. కాబట్టి అది చాలా తప్పు. చదవడం అనేది కరెక్ట్ వేలోనే చదవాలి. మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. కా, కాకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, అంతే. కి కిటికీ, కి టి కి, కాగుడిస్తే కి, టాగుడిస్తే టి, కాగుడిస్తే కి, కి టి కి, అంతే. కీ, కాగుడు దీర్ఘమిస్తే కీ అంటే కీలు. ఇప్పుడు దానికి కీ అని ఇక్కడ వీళ్ళు చదవడమే కరెక్ట్గా చదివితే రాయడం కూడా కరెక్ట్గా రాస్తారు. ఓకేనా అండి? ఇలా పిల్లలకు నాలుగు నాలుగు మాత్రమే నేర్పిద్దాం. ఒకటేసారి కా గుణింతం కంప్లీట్, క ఖ గ ఘ ఈ నాలుగు గుణింతాలు మనం కరెక్ట్గా నేర్పించగలిగితే మిగతా గుణింతాలన్నీ కూడా ఈజీనే. అప్పుడు నాలుగు నాలుగు కాదండి, ఆరు ఆరు నేర్పించినా ఏం కాదు. కొంతమంది పిల్లలైతే, కొంచెం పెద్ద పిల్లలైతే ఒక్క గుణింతం మొత్తం కంప్లీట్గా అసలు కా గుణింతం కరెక్ట్గా రాసే పిల్లలైతే అన్ని గుణింతాలు వాళ్ళు రాయగలుగుతారు. కొన్ని కొన్ని గుణింతాలు మనం నేర్పించాలి, ఝ ఘ ఇలాంటివి. మిగతా అన్నీ కూడా యా మా యా గుణింతాల దగ్గర కూడా కొద్దిగా మిస్టేక్ చేస్తారు. కాబట్టి ఇలా మనము ఒక గుణింతం కరెక్ట్గా నేర్పిస్తే పిల్లలు అన్ని గుణింతాలు కూడా ఆటోమేటిక్గా చదవగలుగుతారు. కాబట్టి మనము ఈ గుణింతం ఒకటి ఫస్ట్ చక్కగా పలికేటట్టుగా కనుక మనం నేర్పిస్తే పిల్లలు ఆటోమేటిక్గా అన్ని గుణింతాలు కరెక్ట్ వేలో చదవగలుగుతారు, రాయగలుగుతారు. ఓకేనా అండి? మరి ఇలా పిల్లల చేత నేర్పించండి. ఇవి కూడా దిద్దించండి. స్లేట్లో గుణింతాలు కూడా దిద్దించాలి, ఇవి కూడా రాయించాలి. ఇలా కా, దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, కాకుడు దీర్ఘమిస్తే కీ, ఇలా బాక్సెస్ డ్రా చేసి పిల్లల చేత 5 టైమ్స్ రాయించుతారా, 3 టైమ్స్ రాయించుతారా, అది మీ ఇష్టం. అంటే పిల్లల ఓపికను బట్టి మనము అలా రాయించాలండి. ఓకేనా అండి? ఇలా పిల్లల చేత రాయించండి, దిద్దించండి. మెయిన్గా చదివించండి, 10 సార్లు చదివించండి. దీర్ఘం తీసే దగ్గర దీర్ఘం తీయమని చెప్పండి. పాట పాడితే మన పిల్లలు పాట పాడితే రాగం ఎలా తీస్తారు, అలానే ఇందులో కూడా అంతే. ఇది కూడా ఒక పాటే అనుకోండి. దీర్ఘాలు తీసే దగ్గర దీర్ఘం తీయాలి అంతే. అది చాలా ఈజీ. చాలామంది పిల్లలు చేసే మిస్టేక్ దీర్ఘాలు ఉన్న దగ్గర తీయకపోవడం, దాంతో అక్కడ వచ్చే పదాలు తప్పు రాయడం.
ఇంకా అక్కడ మాకు మార్క్స్ కట్ అవుతున్నాయి అని అనుకుంటారు. కానీ ఇది ఒక్కటే సింపుల్ టెక్నిక్, పిల్లలు చదవడం అనేది కరెక్ట్గా వస్తే కరెక్ట్గా రాయగలుగుతారు, కరెక్ట్గా చదవగలుగుతారు. ఓకేనా అండి? మరి ఇలా మీ పిల్లలకు నేర్పించండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి?